దేశంలో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో bjp MP, team India మాజీ క్రికెటర్ gautam gambhir కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. తాను రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావిస్తున్నట్టు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు గంభీర్ ట్వీట్ చేశారు. ఎంపీగా అవకాశం కల్పించినందుకు, ఇన్నాళ్లు ప్రజలకు సేవ చేసేందుకు కారణమైనందుకు ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షాలకు గంభీర్ ధన్యవాదాలు తెలియజేశారు. క్రికెట్పై పూర్తి స్థాయిలో దృష్టి సారించేందుకే రాజకీయాల నుంచి తప్పుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్టు గంభీర్ వెల్లడించారు. 2019 సార్వత్రిక ఎన్నికలకు ముందు gautam gambhir బీజేపీలో చేరారు. అప్పటి కేంద్ర మంత్రులు అరుణ్ జైట్లీ, రవిశంకర్ ప్రసాద్ సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. నాటి ఎన్నికల్లో తూర్పు ఢిల్లీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. అప్పటి నుంచి వివిధ అంశాల మీద బీజేపీ తరపున gautam gambhir తన గొంతు వినిపిస్తున్నారు. అలాగే క్రికెట్ కామెంటేటర్గా, ఐపీఎల్ మెంటార్గా క్రికెట్ వ్యవహారాల్లోనూ కొనసాగుతున్నారు. గత సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ మెంటార్గా వ్యవహరించిన gautam gambhir 2024 సీజన్ కోసం తిరిగి సొంత గూటికి చేరారు. వచ్చే సీజన్ కోసం కోల్కతా నైట్ రైడర్స్ కు మెంటార్గా వ్యవహరించనున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో టికెట్ రాదనే వార్తలతోనే gautam gambhir రాజకీయాలను వదిలేశాడనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే క్రికెట్ మీద దృష్టి పెట్టేందుకు రాజకీయాల నుంచి తప్పించాలంటూ ఆయన ట్వీట్ చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.